Welcoming to details. ఏపీలో ఆశగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు తీపి కబురు వచ్చింది. Mega DSC నోటిఫికేషన్ను విడుదల చేసింది ప్రభుత్వం. ఇందులో 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలను ఏపీ సర్కార్ భర్తీ చేయనుంది. వీటిలో జిల్లా స్థాయిలో 14,088, రాష్ట్ర జోనల్ స్థాయిలో 2,259 పోస్టులున్నాయి. ఏపీలో 10 నెలల పాలన పూర్తి చేసుకున్న చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుల భారం ఉన్నా ప్రజల అవసరాలు తీర్చే విషయంలో ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు. 10 నెలల్లో 150కి పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశారు. ఓవైపు అమరావతి, మరోవైపు పోలవరం పనులను పరుగులు పెట్టిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచి జూలై 1వ తేదీనే అందించారు. బకాయిలు 3,000 కూడా కలిపి 7,000 పెన్షన్లను 64 లక్షల మందికి పైగా ఇచ్చి చరిత్ర సృష్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా 175కి పైగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. మరోవైపు తొలి 100 రోజుల్లోనే ప్రతిష్టాత్మక అమరావతి, పోలవరం ప్రాజెక్టులను పట్టాలెక్కించింది సర్కార్. కేంద్రంతో ఉన్న సత్సంబంధాలను సద్వినియోగం చేసుకుని 30,000 కోట్లకు పైగా రాజధాని నిర్మాణానికి వచ్చేలా చేశారు. పోలవరం ప్రాజెక్టు మొదటి దశ పూర్తి చేసేందుకు 12,000 కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో గతేడాది ఆగస్టు 23న స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట 13,326 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పనులకు తీర్మానాలు చేశారు. దీన్ని అతిపెద్ద గ్రామ పాలనగా గుర్తిస్తూ వరల్డ్ రికార్డ్ యూనియన్ తమ రికార్డుల్లో నమోదు చేసింది. మరోవైపు విశాఖ రైల్వే జోన్ సాధించడంలో cm chandrababu సక్సెస్ అయ్యారు. శాంతి భద్రతలోనూ ఎక్కడా రాజీ పడకుండా పనిచేస్తున్నారు. ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టి ఆన్లైన్ బుకింగ్ కోసం ప్రత్యేక పోర్టల్ యాప్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇస్తోంది సర్కార్. గతేడాది విజయవాడ వరద ముంపునకు గురైనప్పుడు cm chandrababu 10 రోజుల పాటు బస్సులోనే ఉండి బాధితులకు సహాయ చర్యలు అందించేలా చర్యలు చేపట్టారు. అచ్యుతాపురం ఫార్మా ప్రమాద మృతుల కుటుంబాలకు 17 మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. తుంగభద్రలో కొట్టుకుపోయిన గేటును వరద సమయంలోనే బిగించి రాయలసీమకు సాగు, త్రాగునీటికి రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. మరోవైపు వాట్సాప్ గవర్నెన్స్ను సర్కార్ అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇక తన పర్యటనల సమయంలో పరదాలు, ట్రాఫిక్ అంతరాయాలు, చెట్ల నరికివేతల్లాంటివి చేపట్టొద్దని cm chandrababu నిర్ణయించారు. గత ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై 7 శ్వేతపత్రాలు విడుదల చేయడంతో పాటు మైనింగ్, ఎక్సైజ్ ఉన్నతాధికారుల సస్పెన్షన్ల వంటి కఠిన చర్యలు తీసుకున్నారు. విభజన సమస్యలపై ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీ మంచి వాతావరణంలో సాగింది. రాజధాని రైతులకు 5 ఏళ్ల పాటు కౌలు పొడిగించారు. పట్టాదారు పాస్ పుస్తకాలను రాజముద్రతో ఇచ్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. మరోవైపు Amaravati outer ring road railway లైన్కు కేంద్రం ఆమోదముద్ర వేసింది. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం క్రియాశీలకంగా వ్యవహరించింది. నిరుపేదలను ఆదుకునేందుకు ఉగాది రోజున P4 విధానాన్ని లాంఛనంగా ప్రారంభించింది ప్రభుత్వం. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించబోతున్నారు. వచ్చే నెలలో తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేశారు. జూన్లో రైతులను ఆదుకునేందుకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ప్రారంభించబోతోంది సర్కార్.